ఇప్పుడు పరిశుద్ధతను గూర్చి రోమాపత్రికలో చాలా విషయాలు రాశాడు, పేతురు పత్రికలో రాశాడు. పరిశుద్ధంగా ఉండాలి, మీరు పరిశుద్ధంగా ఉండాలి, మీరు పరిశుద్ధులు, మీరు పరిశుద్ధులు అని చెప్పి తెగ రాశాడు. అబ్బా, పరిశుద్ధంగా ఉండాలా? సరే, యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో వినండి బాగా. యాకోబు రాసిన 3వ అధ్యాయంలో, రే నాలుక జాగ్రత్త కాపాడుకుంటారు బాబు అన్నాడు యాకోబు అన్న. దేవునికి స్తోత్రం. వినటానికైతే వింటున్నాం కానీ అది అనుసరించాలంటే వల్లగాట్ల. ఎంత జాగ్రత్త చేసుకున్నా ఎక్కడో చోట జారిపోతుంది మాట. పరిశుద్ధంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలంటే సరే, శారీరక కార్యాలు ఏం చేయకపోయినా నోరో కళ్ళో చేతలో నడతలో ఎక్కడో చోట అపవిత్రత అంటుతుంది, కనీసం తలంపుల్లోనైనా. ఎట్టుంటుందంటే మదన పడుతున్నాం. పత్రికల్లోనేమో ఇట్లా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా. ఇందాక నేను స్టార్టింగ్లో చెప్పిన మాటలు కూడా భయం కొలిపోయాయి కదా, అవునా? రైట్. ఒక చిన్న విషయం చెబుతా మీకు. యేసు ప్రభుని కొత్తగా నమ్ముకున్నప్పుడు అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉన్నానన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. యేసు ప్రభుని క్రొత్తగా నమ్ముకున్న దినాల్లో చాలా వరకు లోకాశలకు దూరంగా, పరిశుద్ధతకు సమీపంగా, దేవుని మార్గంలో ఆనందంగా నడుస్తున్న అనుభవాలు నాకు ఉన్నాయి అన్నోళ్ళు చేయెత్తండి. నేను రెండు చేతులు ఎత్తుతా. యేసు ప్రభుని క్రొత్తగా నమ్ముకున్న తొలి దినాల్లో, ఉన్నారా? ఇదిగో మీరు పర్ఫెక్ట్గా చెప్పాలి సమాధానం. చెప్పండి. నేను కూడా సంవత్సరాలు గడిచే కొద్దీ గడిచే కొద్దీ గడిచే కొద్దీ మనకు బైబుల్ నాలెడ్జ్ పెరిగింది, వాక్యాలు తెగింటున్నాం, ఏడబట్టిన వాక్యాలే వినే కొద్దీ వినే కొద్దీ వాస్తవంగా పర్సంటేజ్ పెరగాలి, అవునా? నీతి నియమాల్లో, సత్ప్రవర్తనలో, అన్ని విషయాల్లో డోస్ పెరగాలి. ఇప్పుడు పెరిగిందా తరిగిందా? తరిగిందన్నోళ్ళు షో చేయకుండా నిజం చెప్పండి. తరిగిందన్నోళ్ళు చేరు. ఇదేంది రివర్స్ అయింది? ఇదేందండి రివర్స్ అయింది ఏందండి? పాయింటా కదా? ఏమీ తెలియని ఆ తొలి రోజుల్లో కొద్ది గొప్ప తెలిసిన ఆ కొంచెం నాలెడ్జ్లోనేమో పర్ఫెక్ట్గా ఉన్నాం. అప్పుడు సీరియల్ చూడలేదు, సినిమా చూడలేదు, ఇంతంత రాక్షస తలకాయ అంత టీవీలు పెట్టుకున్నా కూడా చూడలేదు వాటిని. పక్కింట్లో టీవీ మోగుతుంటే సాతానా పో యేసునామములో హల్లెలూయా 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 అన్న అనుభవాలు ఉన్నాయి. కనీసం రోడ్డు మీద నడుస్తుంటే ఎవరన్నా చూసినప్పుడు ఏదన్నా దుష్టాలోచన వస్తే ఛీ సాతానా పో యేసునామములో అనుకుంటా తిరిగారు.
అసలు ఇంకా చెప్పాలంటే ఇటు చూస్తే ఆకర్షింపబడుతుంటే అటు చూడటమే మానేసిన అనుభవాలు ఉన్నాయి. అవతల నోరు జారి మాట్లాడుతుంటే హల్లెలూయా స్తోత్రం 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 ప్రభువా హల్లెలూయా తండ్రి నాయనా అన్న అనుభవాలు ఉన్నాయి తెలియని దినాల్లో. ఇప్పుడు తెలిసే కొద్దీ ప్రసంగాలు వింటున్న కొద్దీ వింటున్న కొద్దీ వింటున్న కొద్దీ వింటున్న కొద్దీ ఇంకెక్కువ కావాల్సింది ఎట్లయిపోయిందంటే, అవతల ఆమె ఏదన్నా తిట్టిందనుకో, షేరంటే ఏం ఇంకా సవా షేరేసి కొడతా. అసలు ఏం జరుగుతుంది, ఏంటి, ఎందుకు ఇట్లాగ అయిపోయింది? ఏమండి నేను చెప్తా, నాకు అర్థమైంది చెబుతా. నేనేదో పెద్ద మేధావిని, ప్రపంచ జ్ఞానాన్ని నేను చెప్పను, కానీ నాకు అర్థమైన రహస్యం నేను చెప్తా. ఆ దినాల్లో మనకి దావీదు తెలీదు, అబ్రహాం తెలీదు, ఇస్సాకు తెలీదు, యాకోబు తెలీదు, మోషే తెలీదు, వీళ్ళు దానియేలు తెలీదు. మనం క్రొత్తగా ప్రభులో కళ్ళు తెరిచినప్పుడు మనకు తెలిసింది ఒక్కటే, యేసు. ఎంతమంది ఒప్పుకుంటారు? నువ్వు కొత్తగా దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు ముందు అబ్రహాం సంగతి తెలుసుకుందామని అని నువ్వు బైబిల్ చదివావా? ఫస్ట్ నువ్వు ఎవరి చరిత్రకి ఆడికి వెళ్ళావు? యా, అవునా? ఎప్పుడైతే యేసు ప్రభు దగ్గరికి వెళ్ళావో, యేసును చదవటం మొదలుపెట్టావో, నీవు ఒక నడుస్తున్న యేసు వలె మారిపోయావు. నేను ఒక నడుస్తున్న యేసు వలె మారిపోయాను. కరుణామయుడి సినిమాలో మ్యూజిక్ ఒక్కటే తక్కువ మనకి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అవునా? మ్యూజిక్ ఒక్కటే తక్కువ. ఇక నడిచినా, మాట్లాడినా, మోకాళ్ళు వేసినా, అవునా? మళ్ళీ ఇది యాక్షన్ కాదు, రియలే. తెచ్చిపెట్టుకున్నది కాదు, నటన అంతకన్నా కాదు, రియలే. ఇంకా చెప్పాలంటే ప్రభు మనకి ప్రభు ఇచ్చిన దర్శనాలు కానీ, ప్రభు మనతో మాట్లాడిన విధానం కానీ అదంతా సూపరు. ఒక రకంగా చెప్పాలంటే పర్ఫెక్ట్గా మండాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
తర్వాత ఇప్పుడు యేసు ప్రభుని చూసి యేసులాగా మాట్లాడటం, యేసులాగా ప్రవర్తన, ఎందుకంటే మనకి స్టార్టింగ్ యేసే కదా ఆధారం. నువ్వు క్రొత్తగా చర్చికి వచ్చినప్పుడు నీకు ఫస్ట్ మెయిన్ ఎవరు? యేసు ప్రభువే. ఇక విన్న స్టోరీ ఆయిందే, చదివింది ఆయిందే, పాట ఆయిందే, మాట ఆయిందే. ఆ ఒక్కడే ఉన్నప్పుడు మన జీవితంలో, ఆ ఒక్కడే మన జీవితంలో ఉన్నప్పుడు, ఆ ఒక్కటి నాలెడ్జే మనకు తెలిసినప్పుడు ఆయన వలె ఉండటానికి మనం ప్రేరేపించబడ్డాం, ప్రోత్సహించబడ్డాం, నడిచాం. దాదాపు ఆ అనుభవం ఎలా ఉందంటే 100కి 90 మార్కులు పడ్డాయి. జస్ట్ ఒక 10 తేడా, 100కు 90 పడ్డాయి. ఆ తర్వాత దావీదు చదివాం. ఈయన దావీదు కుమారుడు అనిపించుకున్నాడు. దావీదు సంగతి ఏందని చదివితే దావీదు అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉన్నాడు, కానీ ఊరియా భార్య బత్షెబా దగ్గర పడి లేచాడు. అక్కడ ఒక ఆధారం చిక్కింది మనకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నేను సైగ చేశాను, అర్థమైందా మీకు? దావీదు ఊరియా భార్య బత్షెబాను మోహించిన వాడై ఆమెతో పాపం చేశాడు, ఆమె భర్తను చంపించాడు. అంటే సింపుల్గా చెప్పాలంటే పడి లేచాడు, తిరిగి మళ్ళా దేవుణ్ణి హత్తుకున్నాడు. ఇక్కడ కొంచెం అవకాశం ఏర్పడింది. ఏమని? పడి లేవచ్చు, ప్రాబ్లం లేదు. అబ్రహాం చదివాం. అసలు అబ్రహాం సంగతి ఏం చూద్దామని ఇప్పుడు ఏసై గురించి చదివాంగా. మత్తయి, మార్కు, లూకా, యోహాను 4 సువార్తలు చదివితే ఏసై గురించి ఉంది. రైట్, స్తోత్రం. నిండుగా ఏసై గురించి చదివాం. ఆ 4లో ఆగినట్టయితేనేమో ఇప్పటికీ అలానే ప్రయాణం సాగుతుండేది. ఇప్పుడు మనకి నాలెడ్జ్ కావాలి కదా, మనకి ఇప్పుడు అదనపు జ్ఞానం కావాలి. అబ్రహాం దగ్గరికి వచ్చాం, ఆదాం దగ్గరికి వచ్చాం, శారమ్మ దగ్గరకు వచ్చాం. అబ్రహాం అబద్ధాలు ఆడాడు. మనం కూడా కాస్త అప్పుడప్పుడు అవసరాన్ని బట్టి ఓవర్ ఏం కదా, అబ్రహాం ఆడాడుగా, స్తోత్రం. వాళ్ళ కొడుకు ఇస్సాకు కూడా ఆడాడు. ఆపద్ధర్మాన్ని బట్టి అబద్ధం తప్పదు, వాళ్ళే ఆడారు. కేంద్ర బిందువుగా ఉన్న యేసు ప్లేస్లోకి మిగిలిన భక్తులు వచ్చి జాయిన్ అయ్యేసరికి అక్కడ కొంచెం తారుమారు అయిపోయిందండి.
ఎంతమంది దీన్ని ఒప్పుకుంటారు? జారిపడ్డ భక్తులు యాకోబు జీవితం చూసుకుంటే ఇంకా అవకాశాలు ఇవన్నీ వచ్చి జాయిన్ అయినప్పుడు, వీటన్నిటి జ్ఞానం మనకు లభించినప్పుడు, అంతకుముందు మనకు తెలిసిన జ్ఞానం యేసు ఒక్కడే అయినప్పుడేమో మన లెక్కలన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇక మిగిలిన జ్ఞానం అంతా వచ్చి మన మెదడులోకి జాయిన్ అయినప్పుడు ఇక బలహీనతలకి పడి లేవటానికి అవకాశాలు ఏర్పడ్డాయి. దాన్ని బట్టి ఏం జరిగిందంటే, ఇక యేసును గూర్చిన జ్ఞానం చదవటం పక్కన పెట్టేసి పాస్టర్లు కానీ విశ్వాసులు కానీ యేసును గూర్చి మాట్లాడటం తక్కువ చేసి ఇక మిగిలిన భక్తుల గురించి, వాళ్ళ చరిత్రల గురించి, రాజుల గురించి, రంగప్పల గురించి మాట్లాడటం ఎక్కువైపోయి అసలోడు పోయాడు. అసలోడు ఎవరు? కథానాయకుడు పోయాడు. ఇక మిగిలిందంతా వచ్చింది. అది కూడా బైబిల్లోనే ఉంది. అసలోడికి తక్కువ చేసేసాం. ఇప్పుడు మనకు అనుభవ జ్ఞానం ఎవరు? యేసు. ఇప్పుడు యేసును అనుభవించడం బాగొట్టి అబ్రహామును అనుభవించాం, అబద్ధాలు నేర్చుకున్నాం. దావీదు బాగా విని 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 దావీదును అనుభవించాం, ముసుగులో పాపాలు మొదలుపెట్టాం. జోక్గా చెప్తున్నాను కానీ ఇది సీరియస్ మ్యాటర్. అంటే మిగిలిన భక్తుల జీవితాలు చూసినప్పుడు మనకు కొంచెం అవకాశాలు దొరికినాయి. కానీ యేసయ్య జీవితం చూసినప్పుడు చూడు, బా మాటలో కానీ, ప్రవర్తనలో కానీ, రాజసంలో కానీ, దీనత్వంలో కానీ ఎక్కడ మచ్చలేని చంద్రుడు యేసు. ఏమయ్యా మూర్తి గారు, బైబిల్ మొత్తం వ్యాఖ్యానం చేశావు, అన్నీ చదివావు, మిషనరీలకి భాష నేర్పావు, రేడియోలో ప్రసంగాలు చేశావు. ఇంత అబ్రహాము తెలుసు, ఇస్సాకు తెలుసు, యాకోబు తెలుసు, దావీదు తెలుసు, ఇస్రాయిల్ రాజులు తెలుసు, రంగప్పలు తెలుసు, అందరూ తెలుసు. వీళ్ళందరినీ తెలుసుకొని చివరికి మళ్ళా వచ్చి నాకు ఇవన్నీ కాదు, నాకు యేసు కావాలి అన్నావేందయ్యా అంటే, వాళ్ళు మా ముసలోళ్ళు మామూలోళ్ళు కాదు. మనం ఏదో ఇప్పుడేదో లైన్లోకి వచ్చి మనమే తెలియగలవాళ్ళు అనుకుంటాం, కానీ వాళ్ళు ముదుర్లు. ఏసన్న గారు చేసి ఉన్నాడా? చదివి ఉన్నాడా? 6 తరగతులు చదివినోడికి బైబిల్ తెలీదా? ఈ దరి నుంచి ఆ దరికి తెలియదా? తెలుసు. కానీ మిగిలిన వాళ్ళ గురించి ఆయన మాట్లాడింది తక్కువ, యేసయ్య గురించి మాట్లాడింది ఎక్కువ.
అంటే స్టార్టింగ్లో నాకు తెలిసి సేవలు ఆరంభంలో అన్నీ ఆ భక్తుల చరిత్రలన్నీ తిరిగి వచ్చి ఉంటారు. తిరిగి వచ్చి అవన్నీ చూసుకున్నప్పుడు ఆత్మీయ జీవితం ఎలాగుందో, ఎన్ని వంకర టెంకర్లు పోయిందో గమనించారు. గమనించి ఒరి తేడా ఉందిరా ఇది. మనుషుల్ని చదివితే బతుకులు మనుషుల్లాగానే ఉంటాయి, మనుషుల్ని కాదురా దేవుణ్ణి చదవాలి, అప్పుడు బతుకులు దేవుళ్ళ మారిపోతాయి. ఏమన్నా అర్థమైందా నేను చెప్పింది మీకు? ఎంతమందికి అర్థమైంది? అబద్ధాలు ఆడకూడదు, నిజం చెప్పండి. అందుకని ఏం చేశాడో తెలుసా? పెద్దన గట్టిగా పట్టుకున్నాడు యేసయ్యని. నా యేసు రాజా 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 రాజా. ఈ కదిలితే యేసు, మెదిలితే యేసు. మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను, విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాజా జగమెరిగిన నా యేసు రాజా. నేను కూడా పరిశోధన చేశా, వీళ్ళేందిరా స్టార్టింగ్లో అన్ని తిరిగి వచ్చి చివరికి యేసు అని కాడ ఆగారు.
యేసు అని కాడ ఆగారు.
అబ్రహాం ఎటుపోయాడు, ఇస్సాకు ఎటుపోయాడు, యాకోబు ఎటుపోయాడు, దావీదు ఎటుపోయాడు, ఆసా ఎటుపోయాడు, హిజ్కియా ఎటుపోయాడు, యోతాం ఎటుపోయాడు,
ఆసా ఎటుపోయాడు, హిజ్కియా ఎటుపోయాడు, యోతాము ఎటుపోయాడు,
గిద్యోను ఎటుపోయాడు, మోషే ఎటుపోయాడు.
గిద్యోను ఎటుపోయాడు, మోషే ఎటుపోయాడు.
కొత్త నిబంధనలో పౌలు, పేతురు, యోహాను, యాకోబు వీళ్ళందరూ ఎటుపోయారు.
కొత్త నిబంధనలో పౌలు, పేతురు, యోహాను, యాకోబు వీళ్ళందరూ ఎటుపోయారు.
అందరిని వదిలిపెట్టి చివరి ఘట్టానికి వచ్చేటప్పటికి యేసురా యేసు అన్న కాడికి వెళ్ళారు.
చివరి ఘట్టానికి వచ్చేటప్పటికి
ఏంది
యేసు అన్న కాడికి వెళ్ళారు. ఏంది
అంటే మిగిలిన మనుషులందరి జీవితాలు చదివి, మిగిలిన అందరి మనుషుల జీవితాలు చదివి ఆ అనుభవ జ్ఞానం పొంది గెలవగలిగామా ఓడగలిగామా అంటే పడతా లెగుస్తా, పడతా లెగుస్తా, పడతా లెగుస్తా, మళ్ళీ వాళ్ళ చరిత్రలు చదువుతా, వాళ్ళు పడ్డట్టే పడతా, వాళ్ళు లెగిసినట్టే లెగుస్తా
అంటే మనుషుల జీవితాలు చదివి, అందరి మనుషుల జీవితాలు చదివి ఆ అనుభవ జ్ఞానం పొంది గెలవగలిగామా ఓడగలిగామా అంటే పడతా లెగుస్తా, పడతా లెగుస్తా, పడతా లెగుస్తా, మళ్ళీ వాళ్ళ చరిత్రలు చదువుతా, వాళ్ళు పడ్డట్టే పడతా, వాళ్ళు లెగిసినట్టే లెగుస్తా
నడుస్తుంది.
నడుస్తుంది.
బే వీళ్ళు కాదు, యేసు ప్రభు దగ్గరికి వద్దాం అని ఇక యేసును ధ్యానించి, యేసును చదివి, యేసుతో సహవాసం, వాక్య సహవాసం, యేసులో యేసును గూర్చి యేసు వైపు చూస్తూ మొదలుపెట్టిన తర్వాత అలా నిలబడిపోయింది భక్తి జీవితం,
వీళ్ళు కాదు, యేసు ప్రభు దగ్గరికి వద్దాం అని యేసును ధ్యానించి, యేసును చదివి, యేసుతో సహవాసం, వాక్య సహవాసం, యేసులో యేసును యేసు వైపు చూడటం మొదలుపెట్టిన తర్వాత అలా నిలబడిపోయింది భక్తి జీవితం,
స్ట్రైట్గా నిలబడిపోయింది.
స్ట్రైట్గా నిలబడిపోయింది.
నా ధ్యానం, నా ధ్యాస, నా ఆశ, నా ఊసు, నా భావం, నా భారం నా యేసే.
నా ధ్యానం, నా ధ్యాస, నా ఆశ, నా నా భారం నా యేసే.
ఇంకెటు పోకూడదురా.
ఎటు పోకూడదురా.
గిద్యోను గురించి చెప్పొచ్చు, కానీ గిద్యోను కాదు, నాకు యేసు మాదిరి.
గిద్యోను గురించి చెప్పొచ్చు, కానీ గిద్యోను కాదు, యేసు మాది.
అబ్రాముని గురించి చెప్పొచ్చు, కానీ అబ్రాం కాదు, నాకు యేసు కావాలి.
అబ్రాహాము గురించి చెప్పొచ్చు, కానీ అబ్రాహాము కాదు, యేసు కావాలి.
దావీదుని గురించి చెప్పొచ్చు, కానీ దావీదు కాదు, నాకు యేసు.
దావీదు గురించి చెప్పొచ్చు, దావీదు కాదు, నాకు యేసు.
ఇప్పుడు చెప్పండి, నేర్చుకోవాల్సిన చదువు ఎవరు?
ఇప్పుడు చెప్పండి, నేర్చుకోవాల్సిన చదువు ఎవరు?
ఆ యేసును మాత్రమే తెలుసుకున్నప్పుడు ఎట్టుంది మన పరిస్థితి?
యేసును మాత్రమే తెలుసుకున్నప్పుడు ఎట్టుంది మన పరిస్థితి?
ఇప్పుడు యేసును కాక మిగిలినవన్నీ తెలుసుకున్నప్పుడు ఎట్టుంది?
యేసును కాక మిగిలినవన్నీ తెలుసుకున్నప్పుడు ఎట్టుంది?
వాళ్ళ బతుకులు ఎట్టున్నాయి, మన బతుకులు ఎట్టున్నాయి తగలబట్టి.
వాళ్ళ బతుకులు ఎట్టున్నాయి, మన బతుకులు ఎట్టున్నాయి తగలబడి.
మరి యేసు ఎవరు?
మరి యేసు ఎవరు?
దేవుడా మానవుడా?
దేవుడా మానవుడా?
మానవుడు మరియు దేవుడు.
మానవుడు మరియు దేవుడు.
అందుకే అందరి పుస్తకాలేమో 1 2 1 2 ఇచ్చి యేసయ్య ఒక్కటి పుస్తకాలు 4 ఇచ్చాడు దేవుడు.
అందుకే అందరి పుస్తకాలేమో 1 2 1 2 ఇచ్చి యేసయ్య ఒక్కటి పుస్తకాలు 4 ఇచ్చాడు దేవుడు.
అంటే మిగిలిన అన్నిటికంటే కూడా 4 అంతలు ఎక్కువగా యేసును చదవండర్రా అని,
అంటే మిగిలిన అన్నిటికంటే కూడా 4 అంతలు ఎక్కువగా యేసు రాని
యేసును అనుభవించాలి, యేసుతో సహజీవనం చేయాలి.
యేసును అనుభవించాలి, యేసుతో సహజీవనం చేయాలి.
రేపు పరలోకం పోయినాక మనం అబ్రాహాముతో, ఇస్సాకుతో, యాకోబుతో వీళ్ళందరితో కాదు, మనం యేసుతో ఉండాలి.
పరలోకం పోయినాక మనం అబ్రాహాముతో, ఇస్సాకుతో, యాకోబుతో వీళ్ళందరితో కాదు, యేసుతో ఉండాలి.
ఇప్పుడు
ఇప్పుడు
ఏమేమి అనుభవించాలి?
ఏమేమి అనుభవించాలి?
యేసును అనుభవించాలి, యేసు ప్రేమను అనుభవించాలి, యేసు న్యాయాన్ని అనుభవించాలి,
యేసును అనుభవించాలి, ప్రేమను అనుభవించాలి, అనుభవించాలి,
యేసు రౌద్రాన్ని అనుభవించాలి.
యేసు రౌద్రాన్ని అనుభవించాలి.
ఆ జ్ఞానం రావాలి.
జ్ఞానం రావాలి.